ఈ బార్డర్ అనేది ఇలా కంటిన్యూ అవుతూ ఉండిద్ది. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ మొదలు పెట్టేటప్పుడు నేను ఇది బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అనేది ఓన్లీ అవుట్లైన్ అనేది ఏం కుట్టకూడదు, జస్ట్ బీడ్స్తో వర్క్ అనేది పూర్తిగా చేసిన తర్వాత ఇలా ప్రతి బీడ్స్ కూడా లైన్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్గా చూడండి, జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు జర్దోసి వర్క్ అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా ఒక లెవెల్లోనే అన్నీ ఉండాలి. ఇప్పుడు చూడండి, ప్రతిదీ కూడా ఏంటంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఫ్లవర్స్ ఆకులు అనేవి, ఈ జర్దోసి కంపల్సరీగా హైట్ అనేది వేయాలి. వేసిన తర్వాత చూడండి, వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఈ చూడండి ఈ స్టిచ్ అనేది ఇటు వచ్చి నీట్గా స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఆకు అనేది ఇలాగే పూర్తిగా చివరి వరకు చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, హైట్ మీద లోడింగ్ వేస్తున్నాను, జర్దోసి లోడింగ్ అనేది ఈ ఫ్లవర్కి రెప్పలకి ఇలా అనేది లైన్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఆ ఏదైతే రెప్ప ఉంది చూసారా ఫ్లవర్ అనేది, ఆ లోడింగ్ అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఇది ఒక రెప్ప అనేది కంప్లీట్ అయిందని చెప్పి. ఇలా ప్రతిదీ కూడా మీరు హైట్ అనేది ఇలా పెట్టుకుని ఈ జర్దోసి అనేది ఇలా వేసి మీరు కూడా ఈ ఇలా పెట్టుకుంటూ నీట్గా ఇలా పైకి వెళ్ళిపోండి, స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మొదలు పెట్టడమో లేకపోతే సెంటర్ నుంచి మొదలు పెడితే ఇంకా మంచిది, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే సెంటర్ అనేది ఏంటంటే అది పద్ధతి కరెక్ట్ పద్ధతి అనమాట. అంటే సెంటర్ నుంచి కరెక్ట్గా మీరు మూమెంట్ అనేది సరి చేసుకుంటూ ఫినిషింగ్ బాగా వచ్చింది. దీనికన్నా ఇక్కడ ఫినిషింగ్ బాగా వచ్చింది. ఎందుకు వచ్చింది? మీ సెంటర్ నుంచి చేశారు కాబట్టి అటు ఇటు వేసేవచ్చు, వేసేస్తే అవి కరెక్ట్గా వెళ్తాయి. దానివల్ల ఏంటంటే మీకు ఈ ఫినిషింగ్ అనేది మ్యాక్సిమం ఇలాగే నేను చెప్పిన ఈ పద్ధతిలోనే బాగుంటుంది జర్దోసిది. ఇప్పుడు చూడండి, ఒక పక్క అయిపోయింది, ఇంకో పక్క అనేది వేస్తున్నాను. ఇంకో పక్క కూడా సేమ్ అనేది ఇలా మీరు నీట్గా ఈ లోడింగ్ అనేది చూడండి. దీనికి దానికి డిఫరెంట్ ఏంటో చూడండి ఒకసారి. నేను ఇంతకుముందు మీకు ఫస్ట్గా మీకు ఏదైతే చేశానో ఫస్ట్ ఆకు రెప్ప ఏదైతే కుట్టానో దానికి దీనికి ఫినిషింగ్ చూసారా ఎంత తేడా ఉందో, అదే అన్నమాట తేడా అనేది. అంటే రెండిటికి తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు నింపుకుంటే ఆ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది, ఈ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెంట్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఓకే my dear friends, ఇక ఈ ఆకులన్నీ కుట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఈ పెద్ద ఆకు ఉంది చూసారా, దీనికి కూడా పెయింటింగ్ అనేది వేయాలి. పెయింటింగ్ అంటే ఏంటి, హైట్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. చేసుకున్న తర్వాత చూడండి ఎలా కుడుతున్నానో, అలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇది ఫైనల్ దాకా వెళ్ళాలి. ఫైనల్ దాకా అంటే ఇక చివరి దాకా వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత దాని మధ్యలోకి వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ ఒక రెండు స్టిచ్లు వేసి ఇక్కడ జర్దోసి అనేది ఆ ముక్కలు కట్ చేశారు కదా, ఆ సైజ్ అనేది ఒకవైపు ఒకవైపు అనేది వెళ్ళిపోవాలి. చూడండి, ఒకవైపు అనేది వేసేస్తున్నా, దీని పక్కనే ఇంకో కుట్టు వేయాలి.
ఇలా అనేది ఇటువైపు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ 1 2 వేసి మరొకటి అనేది జరదోసి అనేది వదిలేసి ఇంకా 2 స్టిచెస్ అనేవి వేసి ఇక్కడ 2 స్టిచెస్ అనేవి వేసి ఇలా ఇలా ప్రతీది కూడా ఇలా నింపుకుంటూ ఇలా ప్రతీది కూడా మీరు వెళ్తే లాంగ్గా ఇప్పుడు వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి, ఫైనల్ దాకా ఇలాగే లోడింగ్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది మళ్ళీ ఇక్కడ ముడి వేస్తారు చాలామంది, కానీ ఇక్కడ ముడి వేయాల్సిన అవసరంలా. ఈ స్టిచ్తోనే ఇలా తిప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిపోండి, ఇలా ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ 2 స్టిచ్చెస్ అనేవి వేసి ఇంకా జర్దోసి అనేది ముక్కలు అనేవి చక్కగా మీరు సూదిలోకి ఎంచుకోండి. ఇలా 3 3 3 4 4 జర్దోసి ముక్కలు అనేవి తీసుకుని చక్కగా ఒక జర్దోసి వేసిన తర్వాత ఇక్కడ 2 స్టిచ్చెస్ అనేవి వెనకాల వేయండి. మరొకటి అనేవి 1 2 అని చెప్పి ముందు వేయండి. మరొకటి అనేది 1 2 సేమ్ లోడింగే ఇది, కాకపోతే ఆకు అనేది వేస్తున్నారు. చీరాపత్తి అంటారు దీన్ని హిందీలో. అంటే ఒక మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది కాబట్టి దీన్ని అలా పిలుస్తారనమాట. ఇలా అనేది నీట్గా 1 వెనకాల 1 2 ముందు కూడా 1 2 వేసి జర్దోసి తీసుకోండి. ఇలా అనేది ప్రతీది కూడా చివరి దాకా వచ్చేసిన తర్వాత ముడి వేసేస్తాను. ఇది ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా గ్యాప్లో కరెక్ట్గా తీసుకెళ్ళి నీట్గా దాని లోపలికే స్టిచ్ అనేది వేసి ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న ముక్క వేస్తే పని కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ అనేది ఈ ఆకులు అనేవి ఉన్నాయి ఈ ఫ్లవర్కి. ఇవి క్రాస్ క్రాస్ అనేవి పింక్ కలర్ అనేది యూజ్ చేయాలి. ఇలా క్రాస్ క్రాస్ అనేవి ఇది కూడా లోడింగే. ఇటు 2 కుట్లు వెనకాల 2 స్టిచెస్, ఇక్కడ 2 స్టిచెస్ కాటన్ దారంతోనే యూజ్ చేయాలి లైఫ్ లాంగ్ ఏదైనా జర్దోసి కుట్టాలన్నా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం కూడా మీకు చెప్పాలి ఖచ్చితంగా. చూడండి ఇలా అనేది వేసుకున్న తర్వాత క్రాస్ క్రాస్ ఇలా వేసేసిన తర్వాత చూడండి ఇటు నుంచి ఇటు రెండు ఇలా క్రాస్ క్రాసే రావాలి లోడింగ్ అనేది. ఇలా మీరు ప్రతిదీ కూడా క్రాస్ క్రాస్ అనేది వేస్తే అది చివరికి అవుట్లైన్ కుట్టినప్పుడు ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఆకు అనేది ఎలా ఎక్సలెంట్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను ఫైనల్గా. చూడండి ఇక్కడ పింక్ వచ్చింది కాబట్టి ఆపోజిట్ ఇక్కడ చిన్న ఏదైతే జర్దోసిది ఉందో చూసారా ఆకు, ఈ ఆకు అనేది కూడా జర్దోసితోనే ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. చూసారా, ఇలా అనేది లోడింగ్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలి ఇక్కడ ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి ఇటువైపు కూడా చూడండి సేమ్ అనేది ప్రాసెస్ అనేది. ఈ పింక్ కలర్ అనేది ఒకటి వచ్చింది, గోల్డ్ అనేది ఒకటి వేసాను, ఏది ఆకు జర్దోసి లోడింగ్ అనేది. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, ఇవి కలర్ అనేవి పోవు, అలాగే ఉండిపోతాయి, కానీ అఫీషియల్ వర్క్ అనమాట. జస్ట్ ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఈ సెంటర్ నుంచి తీసుకోవాలి. తీసుకుని మీరు ఏం చేయాలి, కరెక్ట్గా జర్దోసి అనేది కరెక్ట్గా వెనకాల అనేది ఇలా వేయాలి. వేసిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ ఇక్కడ అనేది కూడా ఇలా వెళ్ళిపోయి ఇప్పుడు చూడండి ఇది కూడా ఇలాగా గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒక స్టిచ్ చేయాలి. ఇంకో చూడండి ఇక్కడ నుంచి మరొకటి అనేది ఇక్కడ స్టిచ్ వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఇది చూసారా, కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మీరు, ఇవి బయటికి వచ్చేస్తాయి. ఈ చమ్కీల్లోకి కొంచెం ఎక్కుతాయి అన్నమాట. చమ్కీలు పైకి ఇలా ఎగరేటప్పటికి ఉతికినప్పుడు పైకి వచ్చేస్తాయి, దీంట్లోకి వచ్చేస్తాయి చమ్కీలు. అలా రాకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు గోల్డ్ కలర్, పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ది ఒకటి ఇలా అడ్డంగా వేసేయాలి. అంటే ఆ చమ్కీ అనేది పైకి రాకూడదు ఉండడానికి ఈ ట్రిక్ అనేది యూజ్ చేయాలి. అర్థమైంది కదా? ఈ జర్దోసి అనేది, ఈ చమ్కీ అనేది పైకి వచ్చేసింది ఇక్కడ దాకా, అలా చండాలంగా ఉండిద్ది. వర్క్ కూడా మీకు వేస్ట్ అయిపోయినట్లుగా మీరు ఇబ్బంది పడతారు ఈ చమ్కీ కిందకి తీసుకురాకుండా. ఆ రాకూడదా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు కూడా సేమ్ అలాగే ఆ చమ్కీ దగ్గర ఏమని ఇలాగే ఒక స్టిచ్ వేసి ఇలా వేసి ఇటు కూడా కరెక్ట్గా అలాగే స్టిచ్ వేసి ముడి వేసేయండి. దానివల్ల లాభం ఏంటి తెలుసా మీకు, చమ్కీ పైకి రాదు. ఓకేనా? స్టాండర్డ్ వర్క్ కూడా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వర్క్ అనేది ఇక్కడ ఏంటంటే పింక్ అనేది అవుట్లైన్ వేస్తున్నాను. పింక్ అనేది ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది డబల్ దారంతో అవుట్లైన్ అనేది వేస్తున్నాను. చూసారా, ఇక్కడ బయట బయటే అవుట్లైన్ వేయాలి. ఎలా వేయాలో చూపిస్తున్నాను నీట్గా. ఇలా అనేది బయట పక్క అనేది వేసిన తర్వాత ఇది కింద పక్కకి వెళ్ళిపోవాలి. ఈ అవుట్లైన్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. అంటే పూర్తి అవుట్లైన్ కాదు, కేవలం అంతవరకే. చూడండి, ఇది కూడా సేమ్ ఏంటంటే ఒక ఆకుకి బయట పక్క మాత్రమే ఒక ఆకు అంతవరకే అవుట్లైన్ వేయాలి పింక్ కలర్ అనేది. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా పింక్ అనేది ఈ గోల్డ్కి ఆపోజిట్గా పింక్ అనేది వేయడమే కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలి. ఇక్కడ ఈ షేపులు తిప్పడంలోనే ఉంటుంది వర్క్ అంతా. ఎందుకంటే ఆ కొంచెం లుక్ అనేది ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఇక్కడ చూడండి, పింక్లో ఏంటంటే బ్లూ కలర్ వేయాలి అవుట్లైన్ అనేది. ఇలా మీరు పూర్తిగా బ్లౌజ్ వేసే లోపల మీకు ఎంత ఎక్సలెంట్ అయిపోయిందంటే రెండు అఫీషియల్ కలర్సే, లైట్ లైట్ బ్లూ అనమాట. ఇది చూసారు కదా, ఫిరోజీ కలర్ అంటారు. ఇలా అనేది మీరు చక్కగా వేసుకుంటే మీకు అసలు మామూలు ఎక్సలెంట్ ఉండదు బ్లౌజ్ అనేది, మీరే చెప్తారనమాట అంత ఎక్సలెంట్ అనేది ఎందుకు అయిపోతుంది, ఈ పింక్ బ్లూ యొక్క కాంబినేషన్ అనేది అలాంటిది. చూసారా, ఇలా అని వెళ్ళిపోయి నీట్గా ఇలా వెళ్ళిపోయి ఈ స్టిచ్చెస్ అనేవి ఇప్పుడు చూడండి కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది ఇది కూడా పింకుకి ఇంతవరకు ఖచ్చితంగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. ఎక్కడ పింక్ అంతవరకు, పింక్ అంతవరకు కంపల్సరీగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అర్థమవుతుంది మీకు. ఇక్కడ దాకా అయిపోయింది కదా ఒక కలర్ అనేది. ఇప్పుడు చూడండి, చూడండి బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి, బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి. చూసారా, ఇలా అనేది పింక్ అనేది మాత్రమే అవుట్లైన్ అనేది వేయాలి బయట పక్క. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ కంపల్సరీగా ఏం చేయాలంటే స్టార్టింగ్ ఒక లైన్ అనేది, ఈ లైన్ అనేది ఇలా రావాలి. ఎలా రావాలంటే చెప్తాను చూడండి. ఇక్కడ ఈ 2 సార్లు ఇలా తిప్పి ఈ రింగ్ not అనేది కొంచెం పెద్దది వేసుకోవాలి. వేసుకుంటూ ఒక లైన్ అనేది ముందు ప్రారంభించాలి. ఇలా చూసారా, ఇలా అనేది కరెక్ట్గా తీసి అక్కడ 1 2 ఇలా తిప్పి గాలిలోకి అక్కడ సూది అనేది అలా జాయిన్ చేసి నీట్గా మీరు ఒక్కొక్క రింగ్ not అనేది ఆ సైజ్ చూసుకోండి, మీకు అర్థమైపోయింది ఆ సైజ్ అనేది. ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ ఉంటేనే ఈ సైజ్ అనేది వస్తుంది. ఈ సైజ్ అనేది చూడండి నీట్గా ఇలా అనేది 1 2 ఇలా తిప్పి అక్కడ అనేది సూది అనేది అలా పెట్టి నీట్గా అక్కడికక్కడ ఏం చేయాలి, ఇలా అనేది వదిలేయాలి. ఆ సైజ్ మీద వదిలేయంగానే ఫస్ట్ లైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, 3 అనేవి వచ్చేసాయి. మొత్తం అటు 4 ఇటు 4 అనేవి సెంటర్లో వేసేటట్లుగా చూసుకుంటే ఎంత వస్తే అంత అనేవి ఖచ్చితంగా వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా చాలా అవసరం. ఇది చాలా easy work my dear friends, మీరు ఎక్కడ ఇది అవ్వాల్సిన అవసరం లేదు. చాలా చాలా ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అనేది. ఇక్కడ చూడండి ఇలా అనేది రింగ్ not అనేది నీట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది మీరు గాలిలోనే డిసైడ్ చేసుకోవచ్చు. అలా ఒక లైన్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత బ్లూ కలర్ అనేది ఒక లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ ఏం చేయండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి సేమ్ అనేది ఆ కలర్తోనే తీసుకుని చక్కగా ఒక నాట్ అనేది వేసేయండి. ఆ నాట్ అనేది వేసేస్తే ఆ మధ్యలోకి ఒక జర్కన్ స్టోన్ కానీ ఏది కానీ అంటించుకోవచ్చు. కానీ ఇలా అనేది మీరు నీట్గా ఇక్కడ లోంగా నాట్ అనేది ప్రశాంతంగా ఒకటి వేసేయండి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ వర్క్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. శారీలో మూడో కలర్ అనేది ఎంచుకోవాలి. అంటే మీకు శారీలో 2 కలర్స్ అనేవి ఉన్నాయి, పింక్ బ్లూ ఫర్ ఎగ్జాంపుల్. మీకు మూడో కలర్ అనేది దొరకకపోతే గోల్డ్ కానీ ఏదైనా వేరే కలర్ అనేది మీకు కంపల్సరీగా ఎంచుకోవాల్సిందే. ఎంచుకుని వేరే కలర్ అనేది డిఫరెంట్గా దాంట్లో కలిసేటట్లుగా మీరు వేస్తే ఈ వర్క్ అంతా అది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది ఫైనల్గా. ఎందుకు ఎక్సలెంట్ అవుతుందంటే మీరు పూర్తిగా ఈ రింగ్ నాట్స్ అయిన తర్వాత చూడండి, మీకు అర్థమవుతుంది.
ఏదో కలర్ వేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఫైనల్గా పింక్ కలర్ అనేది యూజ్ చేసేయాలి. పింక్ కలర్ అనేది అయిపోయింది అనుకోండి, నీట్గా చూడండి ఇలా అనేది పింక్ అనేది ప్రతిదీ రింగ్ not అనేది పింక్ అనేది కరెక్ట్గా ఇలా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు ఈ లైన్ అంతా వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది అంటించేయాలి రౌండ్ వేసి. చూడండి ఇక్కడ జర్దోసి అనేది జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది వేసేయండి. వేసేయంగానే ఇప్పుడు చూడండి నేను అంటిస్తున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. జర్కన్ అనేది అంటించగానే ఇది కాస్ట్లీ వర్కుల్లో లగ్జరీ వర్కుల్లో ఒక వర్కులు అనమాట ఇవి. ఇలాగే వర్క్ అనేది టైం టేకింగ్గా జర్దోసి వేసి చేస్తారు. ఇవి ఏంటంటే కలర్ పోవడం అనేది ఉండదు, జర్దోసి అనేది వర్క్ అనేది చక్కగా ఉంటుంది. ఇలా కలర్స్ అనేవి ఆపోజిట్ వేసుకోవాలి, పింకుకి బ్లూ, బ్లూకి పింకు, ఇలా అనేది వేసుకోవాలి. చూశారు కదా ఈ వర్క్ అంతా ఎలా ఉందో. ఇది ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ప్రతి వర్క్ కూడా నీట్గా చేసుకోవచ్చు my dear friends. మీరు ఇలాగే ఎన్నో వర్క్స్ అనేవి రకరకాలుగా మీరు డిజైన్స్ అనేవి మీరు చక్కగా జర్దోసి వేసుకోవచ్చు. కాదంటే థ్రెడ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. మీకు హెవీగా కావాలంటే ఇలా అనేది చేసుకోండి. Okay my dear friends.
Everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.